హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మీ అందరికీ ఉప్పల్ భగాయత్ లేఅవుట్లో ఉన్న స్వయంభూ కాలభైరవ స్వామి టెంపుల్ చూపిస్తానండి. చాలామందికి తెలియదు, ఇది మన దగ్గరలో ఉంది టెంపుల్. మేము కూడా ఫస్ట్ టైం విజిట్ చేసాము, మీకు కూడా చూపిద్దామని చూపిస్తున్నామండి. భగాయత్ లేఅవుట్లో ఉందండి ఈ టెంపుల్. స్వయంభూ కాలభైరవ స్వామి టెంపుల్ అని చెప్తున్నారు. ఇక్కడ పొలాలు ఉన్నప్పుడు రైతులు పూజించే వాళ్ళంటండి. అప్పుడు ఈ దేవుడిని భైరవుడు అని పిలిచే వాళ్ళంట. మన భగాయత్ లేఅవుట్ వెంచర్ చేసినప్పుడు గవర్నమెంట్ వాళ్ళు ఒక 1000 గజాలు స్థలం వీళ్ళకి ఇచ్చారంటండి. ఇప్పుడు టెంపుల్ 1 ఇయర్ నుంచి డెవలప్ చేస్తున్నారు. చాలా బాగుంది టెంపుల్ మాత్రం. అమావాస్య రోజు ప్రత్యేకమైన పూజలు జరుగుతాయండి. మన ఉప్పల్ భగాయత్లో ఉందండి. చాలా బాగుంది టెంపుల్ మాత్రం. మాకు మాత్రం చాలా బాగా అనిపించింది. స్వయంభూ కాలభైరవ స్వామి టెంపుల్ మన దగ్గరలో ఉంది కదండి. మా వారు దర్శనం చేసుకొని డ్యూటీ టైం అవుతుందని మెట్రో ట్రైన్ దగ్గర దించేసి వచ్చానండి. నేను స్టేషన్ దగ్గర దించేసి వచ్చాను. ఆయన వెళ్ళిపోయాడు దర్శనం చేసుకొని. మళ్ళీ నేను వచ్చేసి కూష్మాండ దీపం వెలిగించుకున్నానండి. మేము ఫస్ట్ టైం వచ్చాము, కానీ చాలా బాగా అనిపించిందండి టెంపుల్. ఇప్పుడే డెవలప్ చేస్తున్నారండి టెంపుల్ని. ఒక రేకుల షెడ్లో ఉన్నాడు దేవుడు మాత్రం. ఇప్పుడిప్పుడే డెవలప్ చేస్తున్నారు. చాలా రష్ ఉందండి, చాలామంది భక్తులు వస్తున్నారు. ఇక్కడ ఎటువంటి ఫీజు ఏం లేదండి. మన కూష్మాండ దీపానికి మాత్రం ఐటమ్స్కి 250 తీసుకున్నారండి. నాకు వర్తబుల్ అనిపించిందండి. ఒక గుమ్మడికాయ, 2 ఇస్తరాకులు, ఉప్పు, నూనె, ఒత్తి, నవధాన్యాలు, నువ్వులు, అగరబత్తీలు, అగ్గిపెట్టె అన్నీ ఇచ్చారండి 250కి. వర్తబుల్ అనిపించిందండి. గుమ్మడికాయల దగ్గర కూడా చాలామంది జనాలండి. ఈరోజు అమావాస్య కదా, కూష్మాండ దీపం వెలిగించుకుంటే చాలా మంచిదండి. నేను ఇంకా ఐటమ్స్ కొనుక్కొచ్చుకున్నానండి. మా వారిని స్టేషన్లో దించేసి వచ్చి పక్కన ఒక పాప ఉంది, వీడియో తీయమంటే తీసిందండి. చుట్టూ గుమ్మడికాయ స్టాల్ పెట్టారండి. గుమ్మడికాయ స్టాల్ పెట్టారు కదా, కానీ నేను ఇక్కడ మన మండపం మీద వెలిగించినట్టు ఉంటుందని ఇక్కడ వెలిగించానండి. ఇస్తరాకులలో కొంచెం ఉప్పు వేసుకొని అందులో సగం ఇందులో సగం వేసి నవధాన్యాలు వేసానండి. నేను కూడా ఫస్ట్ టైం వెలిగించానండి కుష్మాండ దీపం. గుమ్మడికాయని మధ్యలో కట్ చేసి మధ్యలో ఉన్నది మొత్తం తీసేయాలండి. కానీ ఎందుకో చాలా ప్రశాంతంగా అనిపించిందండి టెంపుల్కి వెళ్ళేసి వచ్చాక. నేను ఇంకా కూష్మాండ దీపం వెలిగించుకొని కాలభైరవాష్టకం చదువుకొని వచ్చానండి. పిల్లలు ఇంటి దగ్గరే ఉన్నారు, అందుకే త్వర త్వరగా ముట్టించేసుకొని వచ్చేసాను. అమావాస్యకి అష్టమి తిథులలో, అమావాస్య అష్టమి తిథుల్లో ఈ కూష్మాండ దీపం వెలిగిస్తారండి. ఇక్కడ అమావాస్యకి అష్టమి తిథుల్లో కూడా హోమాలు, ప్రత్యేక పూజలు నిర్వహిస్తారండి. మనకి ఎలాంటి గ్రహ పీడలు, దోషాలు ఉన్నా కూడా ఇక్కడ పూజలు అయ్యగారు చేస్తున్నారండి. హోమాలు కూడా అవుతున్నాయి. 2 బాటిల్స్ ఇచ్చారండి ఆయిల్స్. ఆయిల్ వేశాక ఒత్తి వేయాలండి ఎప్పుడైనా. ఒత్తి కూడా చాలా మందంగా ఉందండి. గాలి ఆయిల్ వేశాక ఒత్తి వేయాలండి ఎప్పుడైనా. ఒత్తి చాలా మందంగా ఉంది. గాలి కూడా చాలా వస్తుందండి. అయినా కూడా దీపాలు వెలుగుతూనే ఉన్నాయి. కుంకుమ ప్యాకెట్, పసుపు ప్యాకెట్, అగరబత్తీల ప్యాకెట్, మన ఆర్థికపురం ప్యాకెట్ ఇచ్చారండి. నేను పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు, ఇంకా త్వర త్వరగా వెళ్ళిపోవాలని తొందర తొందర ముట్టించేసానండి. దీపాలకు అలంకరణ చేసేసుకున్నాను. పువ్వులు ఇయ్యలేదండి వాళ్ళు. మేము ఫస్ట్ టైం వచ్చాము, ఎలా ఉంటుందో చూద్దామని వచ్చామండి. ఏం తీసుకురాలేదు నేను కూడా ఇంటి దగ్గర నుండి. కొబ్బరికాయ కూడా ఇచ్చారండి 250లో వాళ్ళు.
These guys are gonna waste so much time making these big boats, and mine's gonna last longest. I'm gonna call it whatever I want to call it. It's gonna be the winning boat. I'm not gonna win this.
మొత్తం గుమ్మడికాయలకి బొట్లు పెట్టేసుకున్నానండి. మిగిలిన కుంకుమ, పసుపు గుమ్మడికాయల మీద జల్లేసాను. కొంతమంది గుమ్మడికాయలకు మొత్తం పసుపు కూడా రాస్తున్నారండి. మన దగ్గరలోనే ఉందండి ఉప్పల్ భగాయత్ లేఅవుట్లో. మీరు కూడా ఒకసారి వచ్చి దర్శనం చేసుకోండి స్వామివారిని.
I see Cam being the first one to sink.
I think he's sinking right away.
నల్ల నువ్వులు ఇచ్చారండి. నేను దీపాలు ఇక్కడ చల్లేసానండి గుమ్మడికాయ మీద మొత్తం. కానీ చాలా మంచిదండి మన కుష్మాండ దీపం వెలిగిస్తే. చాలామంది ఇంట్లో కూడా వెలిగించుకుంటారండి. నేను ఆరతికర్పూరం ఒత్తికి పెట్టానండి, తొందరగా వెలుగుతుందని.
హలో గైస్, నేను మీ Sai Krishna and welcome back to our YouTube channel Telugu experiments. Recent గా మేమైతే పోగో స్టిక్ జంపింగ్ ఛాలెంజ్ అయితే వేయడం జరిగింది. దాంట్లో అన్న విన్నర్ ఇద్దరు ఓడిపోయారు కాబట్టి వాళ్ళని ట్రాప్ లో అయితే మేమైతే పెట్టాం.
దీపం వెలిగించుకున్నానండి. ఇంకా
కుండలో కంటిన్యూస్ గా వాటర్ వచ్చేసి నిండుతూనే ఉన్నాయి, మీరు చూడొచ్చు. ఇంకొక హాఫ్ అన్ అవర్ లో మొత్తం నిండుతుంది. వాళ్ళ జారిపోయినట్లయితే 20 బటన్స్ అయితే ఉన్నాయి.
ఓం కాలభైరవాయ నమః.
ఒక్కొక్క బటన్ కి ఒక్కొక్క పనిష్మెంట్ లాగా మేమైతే దీనిపైన మీరు చూడొచ్చు.
కాలభైరవ అష్టకం చదువుకున్నానండి. నేను చదువుకొని ఇంటికి వెళ్ళిపోయాను.
దీన్ని స్టిక్కర్స్ అయితే అతికేస్తాం.
ఇంకా గాలి మాత్రం చాలా వస్తుంది.
దీని లోపల కనిపించినట్లయితే ఒక బటన్ ప్రెస్ చేయగానే స్టిక్కర్ రావడం, దాని వెనకాల ఏదైతే ఐటమ్ ఉందో ఆ ఐటమ్ లాగా వాళ్ళపైన అయితే వేయబోతున్నాము.
నేను వెళ్ళిపోయే వరకు కూడా దీపాలు వెలుగుతూనే ఉన్నాయండి, చూపిస్తాను మీకు.
దీంట్లో ట్విస్ట్ ఏంటి అంటే ఈ 20 బటన్స్ లో ఒక బటన్ కి సేఫ్ అని అయితే ఉందన్నమాట. అది కనుక వాళ్ళు ప్రెస్ చేసినట్లయితే వాళ్ళు సేఫ్ బయటకు అయితే రావచ్చు.
చాలామంది గుమ్మడికాయ దీపాలు వెలిగించుకొని ప్రదక్షిణలు కూడా చేస్తున్నారండి.
ఈ రివెంజ్ ఛాలెంజ్ వచ్చేసి చాలా క్రేజీగా ఉండబోతుంది. ఎందుకంటే ఈ పనిష్మెంట్లలో పెండ, గుడ్లు, కారపొడి, ఫైర్ ఎక్స్టింగ్విషర్, థర్మాకోల్ ఇలాంటి చాలా క్రేజీ క్రేజీ ఐటమ్స్ అయితే ఉన్నాయి.
మళ్ళీ కొబ్బరి ముక్కలలో కూడా దీపాలు వెలిగిస్తున్నారండి చాలామంది. ఈరోజు అమావాస్య కదా.
సో ఇప్పటి వరకు మీరు లైక్ చేయనట్లయితే ఫటాఫట్ లైక్ చేసేయండి. అలాగే ఛానల్ కనుక మీరు కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. లేట్ చేయకుండా ఈ రోజు ఈ క్రేజీ రివెంజ్ ఛాలెంజ్ అయితే స్టార్ట్ చేసేద్దాం.
నేను ఇంకా దీపాలు వెలిగించుకొని కొబ్బరికాయ కొట్టి నైవేద్యం పెట్టేశానండి.
ఛాలెంజ్ ఇంకా స్టార్ట్ కాలేదు, గోకుడు స్టార్ట్ చేసిండు.
పెట్టేసి దర్శనానికి వెళ్ళిపోయాను.
సో ఇప్పుడైతే గైస్ రివెంజ్ ఛాలెంజ్ స్టార్ట్ చేస్తున్నాం.
ఫస్ట్ మా వారితో ఒకసారి దర్శనం చేసుకున్నానండి.
బటన్ చెప్తే మేము దానికి సంబంధించిన పనిష్మెంట్ అయితే ఇస్తాం. Let's go.
కొంచెం జనాలు తగ్గిపోయారు. ఇప్పుడు మార్నింగ్ అయితే చాలా చాలా రష్ ఉందండి.
లేదా ఏముంది, మనకు కనబడతాం, మాకు నెంబర్ కనబడుతుంది, ర్యాండమ్ ఒకదాన్ని సెలెక్ట్ చేస్తున్నాం. ఓకే, అయితే మనల్ని పిక్ చేసిన ఫస్ట్ ఐటమ్ వచ్చేసి ఏంటిదంటే 9 నెంబర్. 9 నెంబర్ ఏమున్నది? 9 ఫైర్ ఎక్స్టింగ్విషర్ పౌడర్ అయితే ఉన్నది. ఫస్ట్ పనిష్మెంట్ వచ్చేసి ఫైర్ ఎక్స్టింగ్విషర్. పౌడర్ అయితే పోదాం. పౌడర్ కాదు, స్ప్రే.
కుష్మాండ దీపం వెలిగించుకొని దర్శనానికి వచ్చేసానండి. చూడండి స్వామివారిని చూపిస్తాను. చాలా కలగా ఉన్నాడండి స్వామివారు మాత్రం. నాకు అయ్యవారు ఒక నిమ్మకాయ కొన్ని పువ్వులు ఇచ్చాడండి.
చిన్న రేకుల షెడ్లో ఉన్నాడండి దేవుడు. రాను రాను గుడి అభివృద్ధి అవుతుందండి. జంట నాగులు ఉన్నాయి, విఘ్నేశ్వరుడు ఉన్నాడండి, నాగదేవత ఉన్నాడండి. ఇక్కడ కూడా కొబ్బరికాయ దీపాలు వెలిగిస్తున్నారండి చాలామంది. చూడండి దేవుడు ఎంత కళగా ఉన్నాడో. జై కాలభైరవ స్వామి నమః. చాలామంది ఇంటి దగ్గర నుంచి నిమ్మకాయలు అన్ని తెచ్చి దేవుని దగ్గర పెట్టి తీసుకెళ్తున్నారండి. చూడండి కుష్మాండ దీపాలు ఎంతమంది స్టాల్ పెట్టారు, ఎన్ని వెలిగిస్తున్నారో, ఎంతమంది లేడీస్ ఉన్నారో ఒకసారి చూడండి. మార్నింగ్ ఇంకా చాలా జనాలు ఉన్నారు. ఇంకా వస్తూనే ఉన్నారండి జనాలు. ఈరోజు అమావాస్య కదా, నాకు తెలిసి ఈవినింగ్ వరకు వస్తారేమో. పక్కన చాలామంది హోమాలు చేయించుకుంటున్నారండి. అందరికీ ఒకేసారి హోమం చేస్తున్నారు, సామూహిక హోమం అనుకుంటా. ఇక్కడ తీర్థప్రసాదాలు ఇచ్చారండి. తీర్థం పెట్టారు, పానకం పెట్టారండి, ప్రసాదం పెట్టారు, ఒక బనానా ఇచ్చారు. 1 o'clockకి ఇప్పుడు అన్నదానం కూడా జరుగుతుందంటండి ఇక్కడ అమావాస్య రోజు. మన దగ్గరలో ఉన్న స్వయంభూ కాలభైరవ స్వామి టెంపుల్ని ఒకసారి విజిట్ చేయండి మీరు కూడా. నాకైతే చాలా బాగా అనిపించిందండి. మీ అందరు కూడా తెలుస్తుందని నేను ఈ వీడియో చేశాను. వీడియో నచ్చితే please like, share, subscribe. Bye friends. జై కాలభైరవ స్వామి నమః.